రే, డోరు కొడుతున్నారు చూడు.
చూసా, కనబడట్లా.
నీకు చెప్పాను చూడు.
Hi uncle.
ఎవరమ్మా నువ్వు?
మీ అబ్బాయి లేడా అంకుల్?
కొంప తీసి నిన్నేమైనా అన్నాడా అమ్మా?
అయ్యో అదేం లేదంకుల్.
ఎవరు డాడీ?
నువ్వు రా అమ్మా, కూర్చో అమ్మా.
హాయ్ ఆశా.
నువ్వు?
అదే ఆ రోజు నన్ను కాపాడావే.
మరి కాపాడానుగా, వెళ్ళి మంచిగా బ్రతుకుపో.
అరే నువ్వు భలే తమాషాగా మాట్లాడుతున్నావే.
ఆ రోజు కూడా నిన్ను తమాషాకే కాపాడాను.
ఆ రోజు నువ్వు నన్ను కాపాడకపోయి ఉంటే ఆ దొంగడు నన్ను ఎత్తుకుపోయేవాడు తెలుసా?
నేను కాపాడకపోయినా వాడు నిన్ను ఎత్తుకుపోయేవాడు కాదు.
అవునా? ఎలా?
నువ్వు చాలా బరువు ఉంటావుగా.
ఏ తనే హర్ష. హాయ్.
బాయ్.
హే, ఏంటి అలా వెళ్ళిపోతున్నాడు?
హలో హలో, ఏంటి అట్లా వెళ్ళిపోతున్నావు?
ఏంటి? ఇటే మా ఇల్లు.
అది ఓకే, ఏమైనా మాట్లాడచ్చుగా?
ఏం మాట్లాడాలి?
ఏమైనా మాట్లాడు.
సరే, బ్రష్ చేసుకున్నావా?
ఇది తప్ప ఇంకేం దొరకలేదా?
మీదేం పేస్టు?
బ్రష్ పేస్ట్ కాకుండా ఇంకేమైనా అడగవయ్యా బాబు.
సరే, ఈ నెల కరెంటు బిల్లు కట్టారా?
కట్టలే, నువ్వేమైనా కడతావా?
నేను ఇంకా మాదే కట్టలా.
ఎందుకని?
మొన్న వాళ్ళు సడన్ గా కరెంటు పవర్ ఎక్కువ వదిలారు, దానివల్ల మా బాత్రూంలో బల్బు మాడిపోయింది. ముందు వాళ్ళు దానికి నష్టపరిహారం కట్టాకే నేను వాళ్ళ బిల్లు కడతా.
కమేన్.
నమస్తే మేడం.
నమస్తే, కూర్చోండి. చెప్పండి.
నువ్వే చెప్పు.
ఇదిగో అది మేడం పరిస్థితి.
మరేం పర్వాలేదు, ఇలాంటి కేసులు మా సర్వీస్లో చాలా మందిని చూసాం.
అయితే వాళ్ళ పేర్లు చెప్పు.
కొంచెం కోప్పడకుండా మా వాడికి ఎలాగైనా నయం చేయండి మేడం.
చిచ్చి, నాకు అసలు కోపమే రాదండి.
అయితే ఈవిడ ఉప్పు కారం వాడదనుకుంటా.
మేడం.
సరే ఆను.
ఫస్ట్ ఆనా సెకండ్ ఆనా?
నోరు తెరువు అంటున్నా.
నేను ఆల్రెడీ మంచినీళ్ళు తాగా మేడం.
సింగిల్గా ఏమైనా కూర్చుంటున్నావా?
బాత్రూంలో కూర్చుంటున్నా మేడం.
నైట్ ఏమైనా పీడకలలు వస్తున్నాయా?
పడుకుంటే వస్తున్నాయి మేడం.
నువ్వు ఇలా అడ్డదిడ్డంగా మాట్లాడితే నేను వైద్యం ఎలా చేయాలరా?
పేషెంట్ అనుకొని చేయండి.
ఇక నీ సంగతి ఏంటి రవి?
ఏం చెప్తాంలేండి అన్నా.
అర్రే ఏమైంది రవి?
ఇంట్లో పిల్ల మాట వినట్లేదన్నా.
అవునా? అదేంటి రవి, నన్ను చూడు, పులే లెమ్మంటే లేవాలా, కూకోమంటే కూకోవాలా.
అవునా? ఎలా అన్నా?
అది అంతే రవి, అది మొదటి నుంచే ఉండాలా. బండికి గేర్లున్నట్టే పెళ్ళానికి కూడా గేర్లు ఉంటాయి రవి, అది తెలిసి ఉండాలా.
ఆ గేర్లేందో మన రవి కూడా చెప్పన్నా, జాగ్రత్త చేసుకుంటాడు.
ఏంటిదిరా వేసుకునేది?
గేర్లన్నా.
అన్నా, ఆ సీక్రెట్ ఏదో నాకు చెప్పవా?
అది అందరికి చెప్పేది కాదు రవి.
నిజంగానే అంత కంట్రోల్ ఉంచుతారా?
మరి ఇప్పుడైనా సరే ఇక్కడ చిటకేస్తే అక్కడ పల్లెవల అన్నం ఉంటుంది.
అదెలా అన్నా?
డాడీ.
ఏంట్రా?
అర్జెంటుగా అమ్మ రమ్మంటుంది.
వస్తానని చెప్పు.
కాదు, ఇప్పుడే రమ్మంటుంది.
చూసావా ఎంత ప్రేమ?
కాదు, సింక్లో అంట్లు తోవాలంట.
రేయ్ నువ్వెళ్ళు.
నువ్వు వచ్చి అంట్లు తోతేనే అన్నం పెట్టిద్దంట.
వేసేసాడు, బాగా వేసేసాడు. అన్నా అన్నా
అన్నా అన్నా అన్నా అన్నా.
పులే లెమ్మంటే లేవాలా, కూకోమంటే కూకోవాలా.